అది చివరనే వంకాయలు, ఆ చివరన్నీ కోసుకొచ్చాయా. కాయలు ఎక్కువైతే కనుక మొన్న ఒక లడ్డు గారు వాళ్ళకి ఇద్దాం. ఇదిగో ఇట్రా ఒకసారి.
వెళ్ళిపోతున్నా.
అది చూడ ఎంత తేప వచ్చిందో మొక్క, మొత్తం ముడతలన్నీ పోయినాయి. ప్యాడ్ నీళ్ళే వేస్తున్నాను. ఉన్నాయా సరిగ్గా చూడు. ఇదిగో సత్యవతి, ఇప్పుడు ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి కదా, ఈ వంగ మొక్కల్లో 2 విత్తనాలు ఉన్నాయి. ఒక కాయేమో ఈ సైజులో, ఏది ఈ రకంగా ఉంటుంది. ఎలాగంటే ఇది ఇలాగ. ఒక కాయేమో ఇది ఇలాగ ఉంటుంది ఇలాగా. ఇంకో కాయ ఎలాగ ఉంటుందంటే లావ్ అయిపోద్ది కాయ. ఇంక దీన్ని విత్తనాలు కొండ ఇచ్చాను దీన్ని.
నాలుగే ఉన్నాయి.
అర్థమైందా? అదొక కాయ నూనె విత్తనాలు కొండ ఇచ్చింది.
ఇది కాయకొచ్చానా?
ఇది ఒక కాయ కోసాయి మాదిరి కొన్న కోసి. అదే అక్కడ కాయలు ఎన్నో దొరకలేదా? ఏంటి ఈ నాలుగే దొరికినాయా?
నాలుగే దొరుకుతుంది.
సరే, కంచం కిందెట్టి జాగ్రత్తగా నెత్తుకు. ఇదిగో నేను అన్నం చూడు, కాయ ఈ సైజు కాయ నేను అంట. ఆ విత్తనాలు ఈ కాయలు అవుతాయి.
పట్టుకో ఒకసారి.
పట్టుకున్నా
పిల్లలు చూస్తారా మంచిగా ఉండండి అనుకోని అన్నాడు. అలా నాన్న చూస్తారు కావాలా?
జాగ్రత్తగా చూడు. ఆ రెండు కోసి లేదా మమతలే ఎవరన్నా అడిగితే ఇస్తాను కానీ అమ్ముతలే.
అమ్ముతావా బిడ్డ? మరి నాకు పావు కేజీ కాడ వచ్చేసింది.
మళ్ళీ సారికి ఇస్తాను. మొన్న వాళ్ళు అడిగారు, లక్ష్మి వాళ్ళ అమ్మ నూనె లక్ష్మి అడిగారు.
ఎవరు?
అక్కడ కూకు ఉంది కదా, అక్కడ
చిక్కుడుకాయలు నిన్న మరి చిక్కుడుకాయలు ఉన్నాయి అందరూ అర్థమైంది.
ఇస్తాను మళ్ళీ సారి. వాళ్ళకి ఇస్తాను అన్నదానే కోతున్నాను ఇప్పుడు. మళ్ళీ సారి ఖచ్చితంగా ఇస్తాను.
మళ్ళీ సరే ఎత్తావులే.
ముసుగులో కూడా కొట్టుకో, కిందటి చెప్తాను, నేను కూడా కోస్తాను.
ఊడుకోను ఒకటే నాలుగు ఇచ్చేసి.
ఇదిగో ఇదిగో ఇది స్లోగా దాని పక్కన కాయ ఉంది, అంత పైన అట్టుకుంటావు ఎందుకే, కింద కాయ ఇది ఇలా కట్టుకుని పోయా అంటున్నాను నేను. చూడంక పట్టుకోమ్మా.
లే హనీలు కట్టుకోలే.
అక్క అదిగో అక్క
అసిస్టెంట్ని పెట్టుకున్నావా?
ఎక్కడ?
ఆ కింద ఉన్నాయి చూడు. ఇట్రామ్మా పిల్ల, జాగ్రత్త కింద పడిపోతుంది చూడే.
అది అదొకటి, అదే అది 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 మళ్ళీ మూలం చూడు ఒకటి, మూల ఆ మూల పైకి ఒకటి ఉంది.
పోతాను.
కవర్లు తెస్తున్నావా? దాని కింద ఎట్టు, కంచం కింద ఎట్టు.
పెట్టాం. బీరపాదు బాగానే బాగుతున్నాయి.
ఈ బీరపాత కూడా వచ్చేస్తుంది. ఇది
మరి అది కూడా పెట్టపోవా?
అసలు పెరగనే ఏంట, అసలు మొలవలేదు ఇది.
అది ఎక్కడ పెడతా ఉంటుంది? ఆ చివరి పెట్టు.
వేసారా?
ఆ చివరి పెడితే ఎలా బాగుంటుంది? ఇది ఎలా వెళ్తే అది అలా వద్దా?
ఆగా వస్తున్నాను. అలాగలగా పాకు, అదే అలాగలగా పాదు పాకేస్తుంది. కాయలు నిలబడాల, నిలబడితేనే ఉంది. కుదురమ్మా, కుదురుకుండండి. పిందులు చూస్తాను నాకు ఒకసారి ఎక్కడున్నాయి.
ఆగా ఆదిత్య,
రే మీరు ఇక్కడికి వచ్చి మీరు అలాగా అల్లరి చేయకండి అంతమానం. ఇట్రా సత్యవతి.
ఆగా ఆదిత్య చూడు ఒకసారి.
ఏరా రాకు, నువ్వే కొద్దిగా లాగు. ఇక్కడ రెండు పిందులు నిలబండి.
ఇది ఐట్ ఉన్నాయి.
వస్తున్నా నాకు ఎటు
ఇదే కాయ. ఇదిగో.
రే ఏం చేయకు, అంటుకోకుండా రా. అంటుకుంటే పెరగదు,
మరి పిల్లలు పైకి వస్తే కుదరండరు.
అంటుకుంటే అసలు పెరగదు, అర్థమైందా?
అంటే గేట్ వేస్తున్నారుగా.
ఆదిత్య, ఇది కాయ కోసేస్తాను.
అంటుకున్నారంటే అసలు పెరగదు. ఇందా అమ్మ కాయ కోసిద్దురా అమ్మ. ఆగు ఒకసారి ఆగు. ఆకు పక్కది, ఆకు కూడా పక్కది. కోసి పైకి
ఇదిగో హనీ.
మంచి సైజులోకి వచ్చిందా? ఇందా కవర్లు తెచ్చావుగా మరి, ఇందా చెప్పావు కదా.
తెచ్చు.
ఆ పక్క వచ్చేయాలి. యాస్మినే ఇట్రా అమ్మ ఒకసారి, ఇటు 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 కాకి అమ్మ, అవును కాకి
పిలుస్తుంది అమ్మ.
కాకి. ఇందా టమాటాలు పక్కది. పిల్ల నువ్వు ఇటురా అమ్మ,
ఓసారి అంటే ఇల్లు దా, నేనేం చేస్తానే? ఒరే ఇంకెవరు రాకండి.
పడిపోతారమ్మా, ఉరకండి ఉరకండి.
పడిపోతారా
ఇంకేంటి?
మరి. ఇట్రా ఆదిత్య, టమాటాలు తీసేసావా? వంకాయలు మనకి వంకాయ పచ్చడి చేస్తాను అంటున్నా కదా, మనకి సరిపడగా వంకాయలు తీసేసి చెప్తాను.
నాలుగు అంకులు చూడమ్మా.
అమ్మో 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 పచ్చడి అదేంటి పిండి కూడా కోసేసావా దాంతోపాటు?
వచ్చింది అలాగే ఏమైంది?
సరేలే. ఇది బాగుంది చూడు కాయ. యాస్మిన్ ఇట్రా ఒకసారి. యాస్మినే వెళ్ళరా అమ్మ. యాస్మినే ఇటారా.
హనీ
పచ్చడికి అన్ని ఎందుకే?
ముక్కలు ఎన్నావు ఉడికితే ఎంత ఈ ఉడకేద్దాం.
ఈ కాయ అందులో వేసి కాయలు ఒక అర కేజీ ఉంటాయి ఎలాగలగా.
ఎవరికిద్దాం? అమ్ముదామా?
అమ్ముతాం కదా, చే మనం అమ్ముతాం ఏంటి?
అమ్మకూడదు అలా.
ఇంక ఈ కాయ తీసేయలేదు, ఇది సరిపోతుంది మనకి.
నువ్వే కాదు.
ఇదిగో ఈ కాయలు ఎవరికి ఇస్తామంటే
చిట్టి అక్కలో మామకి
కిట్టి అక్కలు మామ తెలుసా ఎవరో?
చిట్టెక్కలు మామ
ఎకరాల ఇల్లు అదిగో ఇట్రా, అదిగో డాబా పక్కన ఇల్లు ఉంది చూడు, వాళ్ళకి ఇట్రా.
పెంకుటి పెంకుటి
ఆదిత్య నువ్వు ఇట్రారా, నుంచో తమ్ముడు కూడా వస్తాడు నుంచో.
తలుగా
నువ్వేమో ఈ కాయ అట్టుకెళ్ళి నాగమణి మా అమ్మలకి ఇచ్చే. ఎవరు నాగమణి మా అమ్మ ఎవరు?
పడిపోతారు. దిగా పడమా యాస్మిని, ఇదిగో
అది నుంచో, ఎవరే నుంచో, అరే ఇటు నుంచో.
తప్ప తప్ప.
ఆదిత్య నువ్వు పచ్చడి తినకూడదు కదా, నీకు ఇడ్లీ వేస్తుందమ్మ. ఇడ్లీ తిందిగానే
పచ్చడి పచ్చడి
ఇది వంకాయ పచ్చడి దురద వచ్చేది, నువ్వు తినకూడదు, అందుకే నీకు ఇడ్లీ వేస్తుందమ్మ, అర్థమైందా?
దురద వచ్చేది నీకు, తినకూడదు.
మరి పంచదార వేసుకున్నా,
పంచదార వేసుకో, లేకపోతే కారం పొడి వేసుకో.
పంచదార వేసి తినేది ఏమో పచ్చళ్ళలోకి. ఇవి బాగున్నాయి కాయలు.
టమాటా పచ్చడి తినచ్చా?
టమాటాలు ఇది వరకు మన ఇంటికాడ కాసినంత లావు అయితే అవుతలేదు కాయలే. ఇది ఒక ఇత్తనం అనుకుంటా, ఇది నాటు అంటావా ఏంటి ఇది?
ఏం మరి తెలియదు,
ఇది వరకు ఎంత లావు అయిపోయాయో కాయలు.
ఇంత పండి.
బాగా ఎలా చూపించు,
చూపిస్తాను.
అసలు మందేలేదేమో.
గుజ్జు
సమానంగా గిట్టారు రెండింటిని. అది కాదు అలాగే. అదేంటి ఆ రకంగా చేసేస్తున్నా?
ఉడకబెట్టేయాల,
గ్యాస్ పొయ్యి ఎక్కువ పెట్టేసినట్టున్నా, తగ్గించిన సిమ్లో పెడతా నాకు.
ఎక్కువే లేదా? బాగానే ఉంది.
వంకాయలు ఎప్పుడు కొత్తా మరి?
ఇప్పుడు కోసేస్తాను.
కాంట్రాక్ట్ అంటున్నావుగా, మగ్గేటప్పుడు కొత్తావా ఇప్పుడు కోసేస్తావా?
ఉడకబెట్టడమేగా.
దాని సాల్ట్ వేసుకో అందులో. ఈ నీళ్ళని కావాల్సిన కాడ పోసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకో. వద్దు వద్దులే, సాల్ట్ వేయకూడదు అయినా.
ఏ ఉడకబెట్టిన ఉప్పు వేసుకోవచ్చు.
ఉడకబెడుతున్నావు అంటున్నావుగా, వేసుకోవచ్చా?
ఆ,
మళ్ళీ ఇది తీసేసి రుబ్బుకునేటప్పుడు
ఆ,
సమానంగా ఇట్టరండి, అలా కట్టుకో. ఇది ఒక ఇత్తనం.
ఆ,
ఆ ఇత్తనం వేరు, ఈ ఇత్తనం వేరు.
అవును.
ఇది ఎంత లావు అయిపోద్దో ఈ కాయ. ఈ కాయ కూడా ఇత్తనం వండిచ్చాను, ఇందాక చూపించాను కదా.
బాగుంది, బాగుంది ఇత్తనం.
ఎంత లావు అయినా సరే అది ముదురుతూలే.
అలా ఎంత ఉంది ఇది? నా ఎంత ఉంది ఇది?
అవును.
మూడు ఇత్తనాలు కాయలు మన ఇంటికాడ.
ఆ చివరిదేమో బుడ్డ ఇత్తనం. అందులోనే ఉంటుంది, సరిగ్గా చూడు. అడుగునేస్తా పచ్చడి.
హాయ్ అండి, ఈరోజు పనిలోకి వచ్చాను కదా. ఈరోజు ఇది మొక్కజొన్న చేను అండి. మొక్కజొన్న చేనుకి మందు అయితే కొడుతున్నాము. డ్రమ్ములో నీళ్ళు పట్టుకుందామని ఇదిగోండి డ్రమ్ము తెచ్చాను. ఈ బోధికి నీళ్ళు వస్తున్నాయి. ఈ బోధిలో నీళ్ళు స్టాక్ అయితే పెట్టుకోవడానికి ఇక్కడ నేను కన్నం అయితే కట్టాను. ఇప్పుడు ఈ బోధిలో నీళ్ళు నిలబడిన తర్వాత పీపాలో నీళ్ళు పోసుకుని మందు కలుపుకుని ఈ మొక్కజొన్న చేనుకి మందు అయితే కొట్టాలి. ఫోన్ ఎడతారు సార్. ఏం నొక్కకు, ఇలా కట్టుకో ఒకసారి. ఇది కట్టే, ఇది కట్టే, ఇంజిన్ కట్టే, అది ఇటు గన్న గన్న ఇటు. హాయ్ అండి. ఇక ఈ రోజు అంతమాన మేము నేను మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోతాను కదా ఒంటి గంటకి. ఒంటి గంట వరకు మేము ఇలాగా మందు అయితే కొట్టడమే. ఈ ఎకరం చేను కొట్టడం పూర్తయిందండి. కింద మళ్ళీ అది అక్కడ బాడవ ఉంది, ఆ కాపాడేది బాడవ, బాడవలో మొక్కజొన్న చేను పెట్టారు, అది కూడా కొట్టాలి. ఇవన్నీ కొట్టుకుని మధ్యాహ్నం ఒంటి గంటకే ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇక్కడ వచ్చేసి మనకి గోరింతాకు చెట్టు ఉందండి. ఇదిగోండి, మాకు ఎప్పుడన్నా గోరింతాకు కావాలితే నేను ఇలాగా పొలాల మీదకి వచ్చి గోరింతాకు అయితే కోసుకుంటాను. ఇదంతా గోరింతాకే చూస్తున్నారా? ఇదో చెట్టు, అది అదో చెట్టు. సరేనండి, ఇక ఈ రోజుకి ఇంతేనండి వీడియో.